Welcome to N R K Narrates. June రెండో తారీఖు తెలంగాణ దశాబ్ది ఉత్సవాలు జరుగుతున్నాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పది సంవత్సరాలు అవుతున్న ఈ తరుణంలో తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంచి ఉత్సవాలను గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్ తీర్మానం చేసింది. దానికి అనుగుణంగా అనేక ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ పది సంవత్సరాల ఉత్సవంలో తెలంగాణ రాష్ట్ర గేయంగా అందెశ్రీ గారు రాసిన కవి, తెలంగాణ కవి అందెశ్రీ గారు రాసిన జయ జయ తెలంగాణ అనే గీతాన్ని రాష్ట్ర గీతంగా రాష్ట్ర గీతంగా ఒక యాంతంగా దాన్ని ఉంచాలన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు వారి క్యాబినెట్ తీర్మానం చేసింది. ఇది మంచి విషయం. అయితే దానికి సంగీతం సమకూర్చే విషయంలో MM కీరవాణి గారు, ఆస్కార్ అవార్డు విన్నర్, ప్రముఖ సంగీత దర్శకులు, చాలా ఫేమస్ అయినటువంటి వ్యక్తి, MM కీరవాణి గారితోటి ఆ పాటకు సంగీతాన్ని సమకూరుస్తున్నారు. ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయింది. జూన్ రెండో తారీఖు దాన్ని ఆ పాటను అఫీషియల్గా రిలీజ్ చేస్తారు. అప్పటి నుంచి అది తెలంగాణ రాష్ట్రానికి ఒక రాష్ట్ర గేయంగా ఉంటుంది. అయితే MM కీరవాణి గారు ఆ పాటకు మ్యూజిక్ అందించే విషయంలో కొంతమంది విమర్శలు చేస్తున్నారు. చాలామంది స్వాగతించారు, కానీ కొంతమంది విమర్శలు చేస్తున్నారు. తెలంగాణ వాడు కాని MM కీరవాణి గారితో ఎలా ఆ సంగీతం చేయిస్తారు ఆ పాటకి, తెలంగాణ కాదు కదా, కీరవాణి కంటే గొప్పవారు లేరా, లేకపోతే తెలంగాణ వారు దొరకలేదా అన్నట్టుగా కామెంట్స్ చేస్తున్నారు. అయ్యా బాబులు వినండి, కీరవాణి గారేమి ఆ పరాయివాడు కాదనేది చాలామంది యొక్క అభిప్రాయం. నాకు తెలిసి ఆయన ఆంధ్రాలో పుట్టాడు, కానీ ఆయన బ్రాటప్ అంటే పెరిగిన విధానం అంతా కర్ణాటకలో పెరిగారు. ఆ తర్వాత చెన్నైలో తన యొక్క వృత్తిలో నైపుణ్యత సంపాదించారు. ఆ తర్వాత హైదరాబాదులో వారు స్థిరపడ్డారు. వారి ఆధార్ కార్డులు కానీ, వారి ఓటర్ కార్డులు కానీ, వారి యొక్క ఆస్తులు కానీ, వాళ్ళ ఇల్లులు కానీ అన్నీ హైదరాబాదులోనే ఉన్నాయి. పైపెచ్చు వాళ్ళు తెలంగాణ ఆంధ్రాలో పుట్టి ఉండొచ్చు కాక వారి జీవితం మొత్తం ఎక్కువగా తెలంగాణ ప్రాంతంలో, తెలంగాణకే వాళ్ళకి వారు ఉన్నారు. వారి ఆస్తులు, వారి ఇల్లులు, వారి అడ్రస్లు కానీ అన్నీ తెలంగాణ ప్రాంతానికి సంబంధించినవి. పైపెచ్చు ఆయన ఎప్పుడు నేను ఆంధ్ర వాడిని కానీ లేకపోతే ఆంధ్ర యొక్క ప్రేమ మమకారం ఎప్పుడు చూపించినట్టుగా ఆయన కనపడలేదు. ఆయనకు అందరూ ఒక కళాకారుడు కాబట్టి అన్ని వర్గాలు, అన్ని ప్రాంతాల ప్రజలు ఆయనకు ఇష్టమనే చెప్పారు. పైపెచ్చు తెలంగాణ అంటే ఇంకా ఎక్కువ మక్కువ, తెలంగాణ ప్రజలు, తెలంగాణ సంస్కృతి అంటే చాలా ఇష్టమని అనేక సార్లు ఆయన కీరవాణి గారు చెప్పారు. వారి వారి కుటుంబ సభ్యులైన విజయేంద్ర ప్రసాద్ గారు కానీ, రాజమౌళి గారు కానీ చాలా సార్లు చెప్పినట్టు మనం చూసాం.
వారి విజయేంద్ర ప్రసాద్ వాళ్ళ బాబాయ్ గారు రాజన్న అనే సినిమా తీశారు తెలంగాణ సంస్కృతి మీద, నాగార్జున గారు హీరోగా ఉంటారు. సో అందులో కూడా MM కీరవాణి గారు అద్భుతమైన సంగీతం అందించారు. తెలంగాణ పట్ల చాలా మక్కువ, ప్రేమ అతనికి ఉన్నాయి. అయితే ఇదంతా పక్కన పెట్టినా కానీ ఒక పుట్టడం ఒక్కటే ఆంధ్రాలో పుట్టినంత మాత్రాన కీరవాణి గారు సంగీతం చేయకూడదు అని అనటం అనేది అది చాలా విడ్డూరంగా ఉంది. తెలంగాణ ఏర్పడి ఇప్పటికి పది సంవత్సరాలు అయినా ఈ వైషమ్యాలు ఎందుకండి? ఈ వైరుధ్య భావాలు ఎందుకు? ఆయన ఆస్కార్ ఆస్కార్ అవార్డు విన్నర్, గొప్ప వ్యక్తి, చాలా మంచి మనసు, నిగర్వి, అందరినీ ప్రేమించే వ్యక్తి, అన్ని అన్ని మతాలకు సంబంధించిన చక్కటి భక్తి గీతాలను రూపొందించిన వ్యక్తి, ఎవరిని నొప్పించని వ్యక్తి, ఎక్కడ వివాదాలకు వెళ్ళని వ్యక్తిని ఎందుకు మీరు వివాదాల్లోకి లాగుతున్నారు? తెలంగాణ కానంత మాత్రాన అతన్ని తీసిపారేయాల? మంచి టాలెంటెడ్ మంచి టాలెంటెడ్ పర్సన్ ఎందుకు మనం దాన్ని రచ్చ చేయాలి? కీరవాణి గారు ఏమైనా చెప్పారా నాకు నేను తెలంగాణకు వ్యతిరేకమని? ఆ మూమెంట్లో ఏమైనా చెప్పారా? తెలంగాణ ఆ మూమెంట్లో ఏమైనా చెప్పారా? ఎందుకు అట్లా చేస్తున్నారు? ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు, అయ్యా మీరైతే ఎలాబరేట్గా ఉండొచ్చు, టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చుకోవచ్చు, భారతీయ రాష్ట్ర సమితి అనొచ్చు, ఆంధ్ర మూలాలు ఇంకెక్కడికో మూలాలు ఉన్న వారికి మీరు అవార్డులు ఇవ్వచ్చు, వాళ్ళని అందలం ఎక్కించవచ్చు. ప్రకాష్ రాజ్ ఎక్కడి వారండి? ఆయన్ని మీరు గొప్ప చేశారు కదా. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఈ మధ్య టీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు, బీఆర్ఎస్లో జాయిన్ అయ్యారు. ఆయన ఇంతకుముందు బహుజన్ సమాజ్ పార్టీ ఎక్కడితో తీసుకొచ్చి ఇక్కడ పెట్టలేదా? ఆయన విదేశాల్లో చదువుకోలేదా? తెలంగాణ ప్రాంతానికి సంబంధించిన నువ్వు ఇక్కడ చదువుకోకుండా విదేశాల్లో ఎందుకు చదువుకున్నావు? ఇది ఇది కాదా? మీరు ఎందుకు పార్లమెంట్కి పోటీ చేస్తున్నారు? ఢిల్లీకి సంబంధించిన ఎంపీ ఎలక్షన్స్లో మీరెందుకు పోటీ? ఇలా వివక్ష కాదండి. భారతదేశం భారతదేశంలో ఆల్రెడీ మనం తెలంగాణ ఏర్పరచుకొని పది సంవత్సరాల అయిన తర్వాత మళ్ళీ వాడు తెలంగాణ కాదు, వీడు ఆంధ్ర, వాడు ఇలా చేయటం వల్ల ఆ ఆ వైషమ్యాలు పెరుగుతాయి తప్ప తగ్గవు. ఇంకా బీఆర్ఎస్ మీద కొంతమంది వ్యక్తుల మీద ఇది వ్యతిరేకిస్తున్న వారి మీద వ్యతిరేకత ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి జాగ్రత్త, అట్లాంటి ఏం చేయొద్దు. MM కీరవాణి గారు ఖచ్చితంగా ఒక గొప్ప వ్యక్తి, ఒక మంచి సంగీతంలో పట్టున్న వ్యక్తి, ఆయనకు అందరికీ కావాల్సిన వాడు. తప్పకుండా రాష్ట్ర గేయానికి సంగీతం సమర్ సమకూర్చగల సమర్థుడు. అందెశ్రీ గారు చక్కటి మ్యూజిక్ డైరెక్టర్ని ఎంచుకున్నాడు, ఆయన అభినందించాలి. ఆ తెలంగాణ ప్రభుత్వం కూడా కీరవాణి గారిని వారు ఎంచుకున్నందుకు వారిని అభినందించాలి. అంతేకాని విమర్శించడం అనేది మంచిది కాదు. విమర్శించే వారు ఎక్కడ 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 ఉన్నారో, ఏ మూలాలు కలిగి ఉన్నారో ఒకసారి ఆలోచించండి.
భారతదేశము ఇప్పుడు ఎల్కే అద్వానీ గారు ఎక్కడో పాకిస్తాన్లో పుట్టారు, భారతదేశంలో ఉండలేదా? ప్రాంతాలు వేరైనప్పటికీ ఈ కళాకారులకు కానీ, లేకపోతే ఈ యొక్క టాలెంటెడ్ పర్సన్స్ కానీ, లేకపోతే ఈ యొక్క శిల్పులు కళాకారులకు కానీ ప్రాంతాలంటూ ప్రత్యేకంగా ఉండవండి. వాళ్ళ ప్రాంతాలకు అతీతంగా మనం ప్రేమించాలి, ప్రాంతాలకు అతీతంగా వారిని గౌరవించాలి. కీరవాణి గారు కూడా అదే కోవలోకి చెందుతారు. కీరవాణి గారి మీద అనవసరమైన రాద్ధాంత విమర్శలు తగదు. ఆయన వెల్ డిజర్వ్ పర్సన్ ఈ తెలంగాణ గేయాన్ని కి సంగీతాన్ని అందించడానికి. కాబట్టి విమర్శలు చేసేవారు ఒకసారి ఆలోచించండి, ఆయన్ని గౌరవించడానికి ప్రయత్నం చేద్దాం.